Hello everyone, welcome back to our channel. First time ఎవరైతే నా ఛానల్ని చూస్తున్నారో వాళ్ళు వెంటనే subscribe చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. నేను చేసిన ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ లాగా వస్తుంది.
సో నేనైతే మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను కదా. సో అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చిన తర్వాత 4 డేస్ తర్వాత నేనైతే స్విగ్గీలో KFC అయితే ఆర్డర్ చేశాను. ఇంకా మా పిల్లలు కూడా KFC chicken తినక చాలా డేస్ అవుతుంది మమ్మీ, ఇంకా తిందామంటే ఇంకా నేనైతే ఆర్డర్ చేసేసాను అనమాట. సో ఇందులో ఏమేమి ఆర్డర్ పెట్టానంటే ఇంకా మా పిల్లలకు చాలా ఫేవరెట్ అనమాట. అందులోనైతే ఫ్రెంచ్ ఫ్రైస్. సో మా ఇద్దరు బాబులు ఇంకా వాళ్ళు కొట్టుకోవద్దని చెప్పేసి ఇంకా వాళ్ళకి సపరేట్ సపరేట్గా ఆర్డర్ పెట్టేశాను అనమాట. ఫ్రెంచ్ ఫ్రైస్ చాలా బాగుంటుంది అనమాట KFCది అయితే. పిల్లలున్న ప్రతి ఇంట్లో ఏదైనా ఫేవరెట్ ఐటెం ఉన్నదనుకో, అంటే ఫుడ్లో ఖచ్చితంగా ఫైటింగ్ చేసుకుంటారు. నాకు ఇది కావాలి, నీకు ఇది కావాలి, నీకు కొంచెం ఎక్కువ వచ్చింది, నాకు కొంచెం ఎక్కువ వచ్చింది అని చెప్పేసి ఇలా ఫైట్ చేసుకుంటారు కదా. సో అలాంటి ఫైటింగ్స్ ఏం వద్దని చెప్పేసి వాళ్ళందరికీ సపరేట్గా నేనైతే ఆర్డర్ చేసేసాను అనమాట మా పిల్లలకి. ఇంకా అందులో ఫ్రెంచ్ ఫ్రైస్, తర్వాత చికెన్ పాప్కార్న్ అనుకుంటా, తర్వాత ఒకటి చికెన్ రోటీ, చికెన్ రోల్ అనమాట. సో ఇవి ఆర్డర్ పెట్టేశాను. నేనైతే ఒక చికెన్ రోల్ అయితే తినేసాను. ఇంకా మా పిల్లలకు French fries and chicken popcorn అనుకుంటా. సో అవైతే ఇంకా పెట్టేసి ఇచ్చాను. ఇంకా ఈవినింగ్ స్నాక్స్ లాగా మా వాళ్ళు 6 o'clock ఇంకా ఇవే సైలెంట్గా కూర్చొని తింటున్నారు. ఇంకా వాళ్ళకి ఫేవరెట్ ఫుడ్ వచ్చినప్పుడు అయితే ఇంకా సైలెంట్గా ఏం అల్లరి చేయరనమాట, మంచిగా కూర్చొని తినేస్తారు. సో ఇదైతే చికెన్ రోల్ నా కోసం అయితే ఆర్డర్ చేసుకున్నాను. సో ఇదైతే payasam మిక్స్ అనమాట, చాలా బాగుంటుంది. సో మా అన్నయ్య ఆఫీస్కి వెళ్ళి వచ్చేటప్పుడు అయితే కొన్ని ఐటమ్స్ తీసుకొచ్చాడు, అందులో ఈ payasam మిక్స్. ఇంకా వచ్చిన తర్వాత నుంచి నాకు చెప్తా ఉన్నాడు ఇది చేసుకుందాం చెయ్యు అనేసి. ఇంకా నాకు టైం లేక నేను చేయలేనమాట. ఇంకా ఆ రోజు నైట్ అంటే 7, 7:30కి అలా చేద్దామనేసి ఇంకా ప్యాకెట్ అయితే ఓపెన్ చేసి చూశాను, చాలా బాగుంటుంది. నేను ఆల్మోస్ట్ హైదరాబాద్లో ఒక 2-3 టైమ్స్ నేను ఏదైతే చేసుకొని తిన్నామన్నమాట, చాలా బాగుంటుంది.
అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడల్లా ఇంకా ఏదో ఒక ఫుడ్ ప్రిపేర్ చేస్తూ ఉంటాను. ఇంకా బట్ ఈసారి అయితే నేను సేమియా అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇది డైరెక్ట్ మనం పాలలో వేసేసుకుంటే అయిపోతుంది అనమాట. సో ఆల్మోస్ట్ ఇందులో మన షుగర్ కూడా మిక్స్ అయిపోతుంది. ఇంకా కాజు, బాదం, పిస్తా, కిస్మిస్ ఇవన్నీ కూడా యాడ్ అయిపోయి ఉంటాయి అనమాట. మనం ఇది ఇందులో ఎటువంటి షుగర్ కూడా మనం యాడ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. జస్ట్ మనకు మిల్క్ ఉంటే చాలు, 5 మినిట్స్లో మనం payasam రెడీ చేసుకోవచ్చు. ఇంకా మన ఇంటికి ఎవరైనా ఇట్లా గెస్ట్లు వచ్చినప్పుడు మనకి ఏం చేయాలో తెలియకపోతే ఇలాంటి payasam ప్యాకెట్ ఉంటే ఇంకా 5 మినిట్స్లో వాళ్ళకు చేసేసి ఇచ్చేయచ్చు అనమాట. అంత బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంది. కొన్ని కొన్ని టైమ్స్ మనకు చాలా క్రేవింగ్స్ వస్తాయి అనమాట ఫుడ్ మీద, తినాలి స్వీట్ కోసం అని చెప్పేసి. అందులో ఫస్ట్ నేనే ఉంటాను అనమాట. నాకు చాలా క్రేవింగ్స్ వస్తాయి ఫుడ్ విషయంలో, అది కూడా ఇంకా స్వీట్ విషయంలో. ఇంకా స్వీట్ గురించి చెప్పాల్సిన అవసరం లేదు. ఇంకా వన్స్ ఎప్పుడైనా నాకు క్రేవింగ్స్ స్వీట్ తినాలి అనిపించినప్పుడు నేను ఈజీగా ఈ పాయసమే చేసేసుకుంటాను. మిల్క్ బాయిల్ అవుతున్నప్పుడు ఈ సేమియా వేస్తే సరిపోతుంది. ఇలా వేసి ఒక 5 to 10 minutes వరకు అయితే మంచిగా ఉడికించుకోవాలి. అంతే, మంచి ఈజీగా 5 మినిట్స్లో సేమియా అయితే రెడీ అయిపోతుంది.
ఇందులో ఎటువంటి షుగర్ కూడా వేయాల్సిన అవసరం లేదు. ఆల్మోస్ట్ ఇందులో చాలా షుగర్ అయితే యాడ్ అయ్యే వస్తుంది. ఇంకా షుగర్ కావాలి అని అనుకునే వాళ్ళు ఎవరైనా ఫస్ట్ అంటే చేసే ముందు కొంచెం టేస్ట్ చేస్తే మనకు తెలిసిపోతుంది అనమాట, షుగర్ కరెక్ట్గా ఉందా లేదా అనేసి. ఎవరికైనా చాలా ఎక్కువ షుగర్ తినాలి అనుకునే వాళ్ళు కొంచెం టేస్ట్ చూస్తే వాళ్ళకు మీకు తక్కువగా అనిపిస్తే ఇంకా నార్మల్గా ఒక 1-2 టేబుల్ స్పూన్ వరకు అయితే షుగర్ యాడ్ చేసుకుంటే యాడ్ చేసుకోవచ్చు, అది మీ ఇష్టం. సో నేనైతే ఇందులో ఎటువంటి షుగర్ అయితే యాడ్ చేయలేను. లాస్ట్కి ఒక 1 టేబుల్ స్పూన్ వరకు అయితే గీ అయితే యాడ్ చేసుకున్నాను. నాకు నెయ్యి అంటే చాలా ఇష్టము. ఏ స్వీట్ చేసుకున్నా నెయ్యి కంపల్సరీ యూజ్ చేస్తానన్నమాట. అందుకని లాస్ట్ నేను ఫైనల్గా ఒక టేబుల్ స్పూన్ నెయ్యి అయితే వేసుకున్నాను అనమాట. అంటే ఇంకొంచెం టేస్టీగా ఉంటుంది. చూసారా, 10 మినిట్స్లో ఇంకా మన సేమియా పాయసం అయితే రెడీ అయిపోయింది. ఇంకా మా పిల్లలకు, నేను, మా బ్రదర్ అందరం కలిసి ఏం చక్కగా మేము 7:30 8 o'clock అంటే ఆ టైంలో మేము డిన్నర్ చేయాల్సిన వాళ్ళము. ఆ టైంలో మేము సేమియా పాయసం చేసుకొని తిన్నామన్నమాట. టేస్ట్ అయితే చాలా బాగుంది. 8 o'clockకి మాది సేమియా తినడం కంప్లీట్ అయిపోయాక ఇంకా మా అన్నయ్యనైతే బయటకు వెళ్ళి ఇంకా చికెన్ అయితే తీసుకొని వచ్చాడనమాట. చికెన్ కూడా మంచి నీట్గా క్లీన్ చేసేసి ఇంకా పసుపు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ మిక్స్ చేసి చికెన్ కర్రీ చేస్తా అని చెప్పి తీసుకొచ్చాడు. తీసుకొచ్చి అన్నీ కూడా మసాలాలు మిక్స్ చేస్తున్నాడు. సో అమ్మ నాన్న ఇద్దరు కూడా మార్కెట్కి వెళ్ళారనమాట. కూరగాయలు ఇంకా ఏమంటారు 1 మంత్కి ఒకసారి సరిపోయే గ్రాసరీ తీసుకొస్తా అని చెప్పేసి బయటకు వెళ్ళారు. ఇంకా అందుకే ఇంకా అన్నయ్యనే ప్రిపేర్ చేస్తున్నాడు అనమాట చికెన్ కర్రీ. అంటే చెప్తున్నాడు నేను ప్రిపేర్ చేస్తాను, టేస్ట్ చూడు ఎలా ఉందని చెప్పేసి. నాకు కొంచెం హెల్త్ బాగాలేదు కాబట్టి ఇంకా వంట అయితే మా అన్నయ్య అయితే ప్రిపేర్ చేస్తున్నాడు అనమాట. నైట్ ఈరోజు మా ఇంట్లో స్పెషల్ చికెన్ కర్రీ అనమాట. అది కూడా మా అన్నయ్య చేస్తుండు. ఇంకా మా పిల్లలకు కూడా చెప్పాను, మామయ్య అయితే చికెన్ కర్రీ ప్రిపేర్ చేస్తారంట మీకోసమే, మీరు ఖచ్చితంగా తినాలి అని చెప్తే, లేదు మమ్మీ మాకు చాలా ఇష్టం చికెన్ కర్రీ అంటే మేము ఖచ్చితంగా తింటామని చెప్పేసి ఇంకా వాళ్ళు చెప్తా ఉన్నారు. ఇంకా ఫైనల్గా చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇదైతే మా అన్నయ్యనే ప్రిపేర్ చేశాడు. చూస్తే ఇలా ఉంది కానీ తింటే మాత్రం చాలా టేస్ట్ ఉంది. నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేను ఇంత మంచిగా మా అన్నయ్య ప్రిపేర్ చేస్తున్నాడని. అంటే చిన్నప్పటి నుంచి మేము అందరం కలిసి ఉన్నాం కానీ ఎప్పుడు కూడా మా అన్నయ్య ఇంత మంచి వంటలు అయితే ఎప్పుడు ప్రిపేర్ చేయలేడు. సో ఈ మధ్యనే ప్రిపేర్ చేస్తున్నాడు, చాలా బాగుంది. నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. సో అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర చాలా చెట్లు ఉన్నాయి. సో ఇక్కడ అదంతా తమలపాకు చెట్టు అనమాట. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర గోరింటాకు చెట్టు కూడా ఉంది. ఇంకా గోరింటాకు చెట్టు అమ్మ ఒక కుండీలో అయితే పెట్టింది. చాలా గుబురు గుబురుగా వస్తుంది. ఇట్లా పెట్టుకోగానే ఫుల్ రెడ్ అయిపోతుంది. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడల్లా అమ్మ ఇంకా గోరింటాకు కట్ చేస్తూ ఉంటుంది, మిక్సీ చేసిస్తే ఇంకా నేను అమ్మ ఇద్దరం కలిసి పెట్టుకుంటాము. సో ఇంకా ఈసారి కూడా అమ్మ గోరింటాకు అంతా కట్ చేస్తూ ఉందన్నమాట. ఇంకా ఆషాఢ మాసం వస్తే ఇంకా మా ఇంటి దగ్గర అసలు గోరింటాకు దొరకడమే కష్టం అనమాట. అంటే బయట వెళ్ళే వాళ్ళందరూ గోరింటాకు చెట్టు కనిపిస్తే చాలు ఇంకా గోరింటాకును తెంపేసుకొని వెళ్ళిపోతారనమాట. ఇంకా ఆషాఢ మాసంలో గోరింటాకు పెట్టుకుంటే చాలా మంచిది అని చెప్తారు కదా. ఆషాఢ మాసం అని కాదు, మనం ఎప్పుడు పెట్టుకున్నా మంచిదే. మనం ఎప్పుడు గోరింటాకు చేతులకు పెట్టుకోవడం వల్ల మన బాడీలో ఉన్న వేడి అనేది చాలా వరకు తగ్గిపోతుంది. ఈ గోరింటాకుతోనైతే ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. చాలామంది హెన్న అంటే గోరింటాకు ఆకులను అన్నీ తెంపి ఎండబెట్టేసుకొని హెన్న పౌడర్ కూడా వేసుకుంటారు. ఇంకా మెహందీ కూడా ప్రిపేర్ చేస్తారు. ఎలా ప్రిపేర్ చేస్తారో నాకు కూడా తెలియదు. అంటే కోన్స్లో పెట్టేసుకొని మంచిగా డిజైన్ కూడా వేసేసుకుంటారు.
సో మా మమ్మీ అయితే ఇంకా కాడల కాడలకు గోరింటాకు అయితే కట్ చేసేసుకుంది. ఇంకా మనం ఒక్కొక్కటి ఎంతసేపు అలా చించుతూ ఉండాలి, డైరెక్ట్ ఇలా కొమ్మలు తీసుకొని వస్తే బెటర్ కదా, మళ్ళీ అవి మళ్ళీ ఫ్రెష్గా వచ్చేస్తాయి చెట్టుకు అని చెప్పేసి ఇంకా అన్నీ కట్ చేసుకొని వచ్చింది. సో మేము ఇందులోనైతే ఏం కూడా యాడ్ చేయము, జస్ట్ ఒక గోరింటాకు వాటర్ మిక్స్ చేసి మిక్సీ పట్టుకొని చేతులకు పెట్టుకుంటే చాలు, ఎర్రగా అయిపోతాయి. ఇంకా నేను అమ్మ ఇద్దరం కలిసి ఇలా ఆకులన్నీ సపరేట్గా చేసేసాము. చేసేసిన తర్వాత ఇంకా అమ్మనైతే మిక్సీ పట్టేసింది అనమాట మంచిగా. సో ఇన్ని కొమ్మలు అయితే కట్ చేసామన్నమాట. ఇంకా అమ్మ అందులో చిన్న చిన్న లేత లేత ఉన్న ఆకులను కూడా కట్ చేస్తుంది. ఇంకా లేతయే చాలా రెడ్గా అవుతాయని చెప్పింది. ఇంకా ఫైనల్గా అమ్మనైతే గోరింటాకు అయితే ప్రిపేర్ చేసేసింది. సో అమ్మ ప్రిపేర్ చేసినప్పుడు అమ్మ హ్యాండ్స్ కూడా చాలా రెడ్గా అయిపోయాయి. ఇంకా ఇది గోరింటాకుని మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ అయిన తర్వాత మేమైతే పెట్టుకుంటున్నాము. హాఫ్ అన్ అవర్ వరకు అలానే ఉంచేసింది అనమాట. హాఫ్ అన్ అవర్ అయినాక పెట్టుకుంటే మంచిగా రెడ్గా వస్తాయంట హ్యాండ్స్. ఫస్ట్ నేనైతే మంచిగా నైట్ డిన్నర్ కంప్లీట్ చేసిన తర్వాత పెట్టుకుంటున్నాను. ఫస్ట్ అయితే నేనైతే లెగ్స్కి పెట్టుకుందాం అంటే కాళ్ళకి పెట్టుకుందాం అనేసి కాళ్ళకి మంచిగా నిండుగా పెట్టేసుకున్నాను అనమాట. కాళ్ళకి పెట్టుకుంటే కూడా బాగుంటుంది అండ్ అమ్మ చెప్తూ ఉంటుంది అనమాట, కాళ్ళకు కూడా పెట్టుకోవి ఇంకా చాలా ఎక్కువగా ఉంది అని చెప్తే ఇంకా కాళ్ళకు కూడా పెట్టుకున్నాను. తర్వాత ఒక హ్యాండ్కి అయితే పెట్టుకున్నాను, ఇంకో హ్యాండ్కి ఇంకా నెక్స్ట్ డే పెట్టుకుందాం అనేసి. ఇంకా చాలా వరకు గోరింటాకు మిగిలిందని చెప్పేసి ఇంకా ఫ్రిడ్జ్లో పెడదాం అనుకున్నా. ఇంకా ఫ్రిడ్జ్లో పెడితే కలర్ అంత రెడ్గా రాదు అని చెప్తే ఇంకా సపరేట్గా డైనింగ్ టేబుల్ మీదనే పెట్టేశాను అనమాట. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ ఇంకా టైం ఉంటే కనుక ఇంకో చేతికి పెట్టుకుందాం అనేసి. సో నేను గోరింటాకు పెట్టుకోవడం అయిపోగానే ఇంకా మా తమ్ముడైతే డబల్ కా మీఠా తీసుకొని వచ్చాడు. ఇంకా బాక్స్ ఓపెన్ చేసిరా హ్యాండ్స్కి ఇంకా గోరింటాకు ఉంది అంటే ఇంకా వాడే బాక్స్ ఓపెన్ చేసి ఇచ్చాడు. నేను చక్కగా డబల్ కా మీఠా అయితే తినేసి కూర్చున్నాను కాసేపు. ఇంకా నైట్ నిద్ర వస్తుంది పడుకుందామని చెప్తే ఇంకా మా మమ్మీ అయితే నా కాళ్ళ రెండు కాళ్ళకైతే కవర్స్ అయితే కట్టుకుంది. వాళ్ళు చిన్నప్పుడు ఇలా కవర్స్ కట్టుకొని పడుకునే వాళ్ళంట. నాకు ఇలా కవర్స్ కడితే నాకు అసలు ఏమంటే నాకు అసలు నిద్ర కూడా రాలేదనమాట. అసలు అంత కంఫర్టబుల్గా అనిపించలేదు. అందుకనే ఇంకా నేను నాకు ఇలా వద్దు అని చెప్పేసి ఇంకా నేను కవర్స్ అయితే తీసేసి ఇంకా మంచిగా కాళ్ళన్నీ కడిగేసుకున్నాను అనమాట. చాలు ఒక 1.5 అవర్ అయితే పెట్టుకున్నాను కదా చాలు అని చెప్పేసి ఇంకా మొత్తం గోరింటాకు మొత్తం తీసేసాను. ఒక 1.5 అవర్కే మంచిగా రెడ్ అయిపోయింది అనమాట గోరింటాకు. ఇది మనకు 1 మంత్ వరకు అలానే ఉంటుంది అనమాట.
మనం కాళ్ళకు గోరింటాకు పెట్టుకుంటే కనుక ఆఫ్టర్నూన్ టైంలో మనకు వర్క్ ఏం లేనప్పుడు మంచిగా పెట్టుకొని కూర్చోవాలి. ఇలా నైట్ టైం పెట్టుకుంటే మనం పడుకుందామంటే చాలా డిస్టర్బెన్స్ అనిపిస్తుంది, మన బెడ్షీట్కి ఎక్కడైనా గోరింటాకు అంటుతుందేమో అని చెప్పేసి. ఇంకా కవర్స్ కట్టడం వల్ల ఆ సౌండ్ కూడా నిద్ర పట్టదు, మనకు కంఫర్టబుల్గా అనిపించదు. ఇంకా ఇప్పుడు సమ్మర్ కదా, కొంచెం ఏమంటారు వేడిగా అనిపిస్తుంది కదా, అందుకే ఇంకా నేను వెంటనే ఒక 1.5 అవర్ అయితే ఉంచుకున్నాను కదా అని చెప్పేసి ఇంకా మొత్తం తీసేసాను అనమాట గోరింటాకుని. 1.5 అవర్కే మంచిగా రెడ్గా అయిపోయిందనమాట. కాళ్ళకు ఇంకా చేతులకు మంచి కలర్ వచ్చింది చాలు. ఇంకా ఎక్కువసేపు ఉంచితే ఇంకా కలర్ కూడా చేంజ్ అయిపోతుంది, కొంచెం బ్లాక్ అయిపోతుంది అని చెప్పేసి ఇంకా త్వరగా తీసేసింది బెటర్ అనిపించింది. గోరింటాకు తీసిన వెంటనే లైట్ ఆరెంజ్ కలర్ అనిపిస్తుంది. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ అయితే ఇంకా కొంచెం రెడ్ కలర్లో అయితే వచ్చేసింది.
మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని subscribe చేసుకొని నన్ను సపోర్ట్.